Manasa న్యూస్కి స్వాగతం. అడ్డగుట్ట తుకారాం గేట్ జై భీమ్ మాలా మహాసంఘం ఆధ్వర్యంలో భారత రాజ్యాంగం ద్వారా బడుగు బలహీన వర్గాల స్వేచ్ఛ స్వాతంత్రాన్ని అందించిన గొప్ప నేత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జయంతిని ఘనంగా నిర్వహించడం అనంతరం వెయ్యి మందికి అన్నదానం కార్యక్రమం నిర్వహించారు. తన కలంతో భారత రాజ్యాంగాన్ని రచించి బడుగు బలహీన వర్గాలకు స్వేచ్ఛ స్వాతంత్రాన్ని అందించిన గొప్ప నేత డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఈ కార్యక్రమంలో జై భీమ్ మాలా మహాసంఘం తదితరులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. Manasa news reporter Raja.
Doctor Baba Saheb Ambedkar, doctor Baba Saheb Ambedkar, doctor Baba Saheb Ambedkar Amar है, doctor Baba Saheb Ambedkar Amar है, अमर है, अमर है, बाबा साहब अमर है, अमर है, अमर है, बाबा साहब अमर है।
సందర్భంగా ఇక్కడ వచ్చిన విచ్చేసిన ప్రతి ఒక్కరికి శుభాభినందనలు. జై భీమ్, జై జై భీమ్. ఈ ఈ సందర్భంగా మేము ఈ అసోసియేషన్ నుంచి ఒక మూడు అంశాల మీద తీసుకొని ముందుకెళ్తా ఉన్నాము. ఒకటి ఎడ్యుకేట్, ఒకటి ఎడ్యుటేట్, ఇంకోటి ఆర్గనైజ్డ్గా పిల్లల్ని ఎలా పెంచాలా, ఎలా ఎడ్యుకేషన్ ఇవ్వాలా, ఈ వీటి మీద ఈ ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ వాళ్ళకు ఓ ఏదో ఒక సహాయం చేస్తూ ముందుకు తీసుకెళ్ తీసుకెళ్తా ఉన్నాము. ఈ విధంగా ముందుకెళ్తున్నాము. ఇది ఒక చిన్న కార్యక్రమం.
ఇండియాలో కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి చేసుకోవడం జరుగుతూ ఉంది కాబట్టి ఆయన ప్రజల గురించే పాటుపడి పనిచేయడం అని జరిగింది. కానీ ఆయన సొంతగా ఆయన పిల్లల గురించి కానీ ఆయన కుటుంబం గురించి కానీ ఏం పట్టించుకోకుండా ప్రత్యేకంగా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ అందరూ కూడా సరైన హక్కులు ఉండాలన్న ఉద్దేశంతో ఆయన సాధించి పెట్టాలని చెప్పేసి ఉద్దేశంతో పార్లమెంట్లో కానీ అన్ని విధాల బ్రిటిష్ వాళ్ళతో మొదలు పెడితే అన్ని అందరితోటి కూడా పోరాటం చేసి సాధించి రిజర్వేషన్లు కల్పించిన ఘనత, రాజ్యాంగాన్ని నిర్మించి మన యొక్క భారతదేశానికి ఒక ప్రత్యేకంగా రాజ్యాంగాన్ని నూట నలభై లక్షల నలభై కోట్ల మందిని ఈరోజు భారతదేశంలో ఉన్నామంటే ఆయన ఒక రాజ్యాంగం ద్వారా అందరం కొనసాగుతూ ఉన్నాం. చదువు కానీ ఉద్యోగం కానీ అన్ని విధాలా కల్పించి అన్ని విధాలా మనం ఈరోజు లాభాలు పొందుతూ ఉన్నాం. కాబట్టి ఆయనను ఎప్పటికి కూడా మరవకుండా జ్యోతిరావు పూలే కానీ, అంబేద్కర్ని కానీ, జగ్జీవన్ రామ్ కానీ, అశోక్ కానీ వీళ్ళందరినీ కూడా గుర్తుంచుకొని మన భారతదేశాన్ని అన్ని విధాల సౌ సౌభాగ్యంగా ఉండాలనే ఉద్దేశంతో ఈ యొక్క అంబేద్కర్ గారు చేయడం అని జరిగింది. కాబట్టి వారికి ప్రత్యేకంగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
ఇవాళ నూట ముప్పై నాలుగవ సంవత్సర అంబేద్కర్ జయంతి సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు, అభినందనలు.
తుకారాం గేట్లో అనేక సంఘాలు ఉండే, మేము కొత్త సంఘ సంఘాన్ని మంచి సంకల్పంతో ప్రారంభించినాము. దీన్ని క్రమక్రమంగా ఎస్సీల వాళ్ళ హక్కులను, వాళ్ళ యొక్క అవసరాలను, వాళ్ళ అవేర్నెస్ తీసుకొచ్చి ఒక ప్లాట్ఫామ్ని తీసుకురావాలని చెప్పేసి మంచి ఆలోచనతో ఈ యొక్క కార్యక్రమం మొదలుపెట్టినాము. ఇది శుభదినము, మంచి రోజు. ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేసి బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలను సాధిస్తామని మా కార్యక్రమాల ద్వారా దాని రిజల్ట్స్ వచ్చిన తర్వాత మళ్ళోసారి చెప్తాము. ఇవాళ చెప్పడం కాకుండా ఇవాళ రోజున మాత్రం అంబేద్కర్ జయంతిని పురస్కరించుకొని అందరూ ఇంతమంది వచ్చి ఆశీర్వదించారు. వేరే వేరే కాస్ట్ వాళ్ళు కూడా వాళ్ళ వాళ్ళ సపోర్ట్ ఇచ్చారు. దీని ఈ సందర్భంగా బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి సందర్భంగా శుభాకాంక్షలు, అభినందనలు. జై.
స్టాచ్యూ తుకారాం ఘాట్ తుకారాం గేట్ ఆధ్వర్యంలో ఆ, అంబేద్కర్ జయంతి జరపబడుతుంది. ఈ అంబేద్కర్ జయంతి వన్ థర్టీ ఫోర్ జయంతి ఇది అంబేద్కర్ది. కావున ఇక్కడ మన మదన్న, మల్లేష్ అన్న, ప్రసాద్ అన్న, మన అశ్విన్, హరి, మన నర్సింగ్ వీళ్ళ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఇక్కడ అంబేద్కర్ జయంతి చేపట్టి అన్నదానం కార్యక్రమాలు జరుపుతున్నారు. సో ఈ వేదిక మీద ఈ వేదిక మీదకి వెళ్ళి ఒకటే పిలిపిస్తున్నాను మా యూత్కి, యంగ్ జనరేషన్కి, స్కూల్లో ఉన్న పిల్లలకు, ఇప్పుడు ఉన్న వాళ్ళు కాకుండా యంగ్ జనరేషన్స్ కూడా అంబేద్కర్ అంటే ఎవరు, ఆయన చేసిన త్యాగాలు ఏంటి, అవి అవన్నీ కూడా స్కూల్ పిల్లలకు కానీ యంగ్ జనరేషన్ కానీ తెలుసుకోవాలి. తెలుసుకొని ఆయన ఫుట్ స్టెప్స్లో నడవడానికి ప్రయత్నించాలి. జై భీమ్.